శ్రీ చెన్నమనేని దిలీప్ రావు గారు, వీరు ఎస్ఏ తెలుగు, ఎంపీ యూపీఎస్ కాపులపల్లిలో పనిచేస్తున్నారు. వృత్తి పట్ల అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా మన కమ్యూనిటీ పట్ల కూడా చక్కటి సదుద్దేశం ఉన్నటువంటి వ్యక్తి. వారిని గౌ ఈరోజు గౌరవించుకోవడం గొప్పగా భావిస్తున్నాం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సభాయ నమః. ఈనాటి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించిన సభాధ్యక్షులు, వేదికపై ఉన్నటువంటి విశిష్ట అతిథులకు నా యొక్క నమస్సుమాంజలు. ఈనాటి సన్మాన గ్రహీతలకు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ చక్కని కార్యక్రమంలో నాకు కూడా పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మా మామగారైన దుగ్యాల శ్రీనివాసరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు ఆ స్ఫూర్తి కమిటీకి నన్ను పరిచయం చేసింది మీరే కదా. స్ఫూర్తి కమిటీకి పరిచయం చేసింది మా మామగారు కాబట్టి వారికి మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన భారతీయ సనాతన ధర్మంలోనే ఉంది మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది. ఆ ఒరవడిని కొనసాగిస్తూ మన స్ఫూర్తి కమిటీ వాళ్ళు మన కమ్యూనిటీలో ఉన్నటువంటి వెల్మ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ కూడా ఈ సన్మానించడం అనేది మళ్ళీ మా బాధ్యతను ఇంకొకసారి మళ్ళీ గుర్తు చేయడం. మేము అందరం కూడా చాలా బాధ్యతగా నిబద్ధతతో పనిచేస్తున్నాము. ఆ బాధ్యతను మరింత ఇంకా మేము ముందుకు వెళ్ళేలా మాకు మార్గదర్శనం చేసినట్టుగా నేను భావిస్తున్నాను ఈ సన్మానం చేయడం అనేది. అందుకే వారికి స్ఫూర్తి కమిటీ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సప్తస్వరామృత జ్ఞాన.